రైతు దగ్గర డైరెక్ట్గా మీరు వ్యాపారం చేయాలంటే ఎట్లాగా?
అవును.
ఇది కన్ఫ్యూజన్.
అదే గదా! హ్మ్.
చట్ట ప్రకారం అదైతే నేరం అవుతుంది. కానీ దాంట్లో ఈ వ్యాపారానికి ఇదేం చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు వీళ్ళు తీసుకెళ్ళి?
హ్మ్.
మీకు సీజన్ బాయ్స్ అంటారు.
హ్మ్.
సీజన్ బాయ్స్ లైసెన్స్ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒక ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇదివరకు కాలేజీలు చదివే రోజుల్లో షాపుల్లో అది కూడా పనిచేసేవాడిని. మెడికల్ షాప్లో పనిచేస్తే, మాది హోల్సేల్ షాప్లో పనిచేస్తుంటే అందులో ఉన్నటువంటి మందులు ఈ సీజన్ బాయ్ తీసుకెళ్ళి వేరే ఊళ్ళో ఉన్నటువంటి ప్రైవేట్ షాప్ వాళ్ళకి అమ్ముతారు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు వెళ్ళి ఆర్డర్ తీసుకుని వస్తారు, వచ్చి ఇక్కడికి వచ్చి ఆర్డర్ సరుకులన్నీ పార్సిల్ చేయించుకుని తీసుకెళ్ళి అక్కడ అమ్మేసుకుంటారు.
హ్మ్.
సింపుల్. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి టైం పట్టుద్ది కాబట్టి ఈ మధ్యలో డబ్బులు వీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చినందుకు గాను ఓ పది శాతం ఇరవై శాతం వాళ్ళకి మిగులుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది అదే.
హ్మ్.
ఈ బియ్యం పబ్లిక్ దగ్గర నుంచి వెళ్ళినటువంటి దాన్ని ఆ ఎక్స్పోర్టర్ మధ్యలో మూడు లేయర్లు, ఒకటి ఎండియు, లేదంటే అది కొనేటటువంటి వ్యక్తి, మూడోది బ్రోకర్.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ మూడు వ్యవస్థలు కలిపి జరుగుతున్నాయి.
హ్మ్.
ఈ మూడు చట్ట ప్రకారం వ్యాలిడ్ కాదు, కానీ బియ్యం కొనుక్కుని అతను ఎక్స్పోర్ట్ చేయడం తప్పు కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ ఒక వ్యక్తి బియ్యం వ్యాపారం చేసేవాడు, తనకు బియ్యం దొరికింది తక్కువకి, అమ్ముకోవడం తప్పేం కాదే.
హ్మ్. అవును.
తక్కువకి వచ్చినప్పుడు అది తినడం తప్పు కాదే.
అదే గదా! హ్మ్.
అసలు ఈ బియ్యమే లేకపోతే ఆఫ్రికా ఖండంలో చచ్చిపోతారు జనాలు.
హ్మ్.
ఎందుకంటే ఈ రేషన్ బియ్యం ఇదివరకు చిత్తూరు నెల్లూరు జిల్లా